అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని కుప్పం పట్టణంలో ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వైశ్య కుల సంఘం నాయకులు నిర్వహించారు. ఏపీఎస్ ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం స్థానిక టీడీపీ నాయకులతో కలిసి పట్టణంలోని పార్టీ కార్యాలయం నందు పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పురపాలక సంఘం కార్యాలయంలో ఫ్లోర్ లీడర్ జిమ్ దాము ఆధ్వర్యంలో కమిషనర్ శ్రీనివాసరావు నిర్వహించిన కార్యక్రమానికి ఏపీఎస్ఆర్టీసీ వైస్ ప్రెసిడెంట్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు శివశంకర్, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ నరేష్, కౌన్సిలర్లు సురేష్, సోము, పురపాలక సంఘం టీడీపీ అధ్యక్షులు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య నాయకులందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించడానికి ఆయన శిలా విగ్రహం దగ్గరికి విచ్చేసాం. ఈ సందర్భంగా ఈరోజు మనం ఇంత ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతా ఉందంటే దానికి మూల కారణం ఆయన ఆత్మార్పణ. యాభై ఆరు రోజులు ఆమరణ నిరాహార చేసి కాంపోజిట్ మద్రాస్ స్టేట్లో ఉన్నటువంటి తెలుగు మాట్లాడే ప్రాంతం ఇవన్నీ కూడా, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్, నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం మొత్తము కూడా కలిపి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన ప్రాణాలను అర్పించినటువంటి వ్యక్తి.